సార్ ఇక్కడికి ప్రభాకర్ వచ్చి మన రాజ్యసభ సభ్యులు పెట్టడం జరిగింది. కొద్దిగా ఈ షెడ్యూల్లో లేట్ అయ్యి ఈ రోజుకి మొత్తానికి ఈరోజు సార్ వచ్చి ఇక్కడ మరోసారి మనం ఓపెనింగ్ చేయడం జరిగింది. చాలా సంతోషం. నెల్లూరు జిల్లాలో మొత్తం దాదాపు 200 పైగా వాటర్ ప్లాంట్లని ఏదైతే విపిఆర్ అమృత ద్వారా ఈరోజు మొత్తం కూడా ఎక్కడెక్కడ మంచినీళ్ళు అవసరమో ఏర్పాటు చేసుకుంటూ, ముఖ్యంగా ఒక స్కూల్ కానీ హాస్పిటల్ కానీ ఈరోజు నెల్లూరు జిల్లాలో చాలామంది దగ్గర డబ్బులు ఉంటాయి, కానీ డబ్బులు ఉండటం గొప్ప కాదు, ఆ డబ్బుల్ని 10 మందికి సేవ చేయటం చాలా గొప్ప. అట్లాంటి కోవలో ఈరోజు నెల్లూరు జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే ప్రభాకర్ రెడ్డి గారికి ఒక మంచి గుర్తింపు ఉంది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజ్యసభ సభ్యులైనందుకు, ముఖ్యంగా మాకు అండదండలుగా ఈరోజు ఈ జిల్లాకే కాకుండా జగనన్నకి ఈరోజు అన్ని రకాలుగా అండదండలుగా ముందుకు వస్తున్న ప్రభాకర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. టైం లేదు కాబట్టి సార్ కూడా అన్న కూడా హడావుడి హడావుడిగా వెళ్ళిపోతున్నాం కాబట్టి 2 నిమిషాలు కాబట్టి ఈరోజు పిల్లలకి సంబంధించి నా నియోజకవర్గంలో ఈరోజు పిల్లలకి సంబంధించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.